Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ. ఈ వీడియోని చూసే ముందు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మా ఛానల్లో మీకోసం మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి. పావు కేజీ ఆనియన్స్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేనైతే 2 కేజెస్ చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ పీస్ వచ్చేసి ఒక్కొక్కటి 100 గ్రామ్స్ ఉండేటట్టు చూసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని ఆయిల్లో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సగం ఆనియన్స్ని వేయించుకోవాలి. చికెన్ దమ్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు చికెన్, పుదీనా, పచ్చిమిర్చి, కొత్తిమీర, పసుపు, అల్లం, ఉప్పు, కారం, ధనియాల పౌడర్, గరం మసాలా, వేయించిన ఆనియన్స్, అదేవిధంగా పెరుగు. చికెన్లో అల్లం పేస్ట్ని ఒక 4 స్పూన్లు, అదేవిధంగా చిటికెడు పసుపు, తగినంత కారం, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఆప్షనల్ అండి. ఈ విధంగా అన్ని మసాలాలు వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కలిపి పెట్టుకోవాలండి ఎప్పుడైనా బిర్యానీ చేసేటప్పుడు. ధనియాల పౌడర్, గరం మసాలా, అదేవిధంగా కొత్తిమీర, పుదీనా, వేయించుకున్నటువంటి ఆనియన్స్ మరియు పెరుగు వేసి మసాలా మొత్తం ముక్కలకి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. మనం ఇందాక తీసుకొని ఉంచుకున్న కొన్ని ఆనియన్స్ని వేయించుకొని ఆనియన్స్ పక్కనుంచుకొని వేడి నూనెను కలిపి పెట్టుకున్న ముక్కల్లో వేసేయాలి. చూడండి, ముక్కలకి నూనె బాగా పట్టింది. నెయ్యి కూడా 2 స్పూన్లు వేసుకున్నాము. మేమైతే 2 కేజీలు బాస్మతి రైస్ తీసుకున్నామండి. 2 కేజీలు చికెన్ తీసుకున్నాం కాబట్టి 2 కేజీలు బాస్మతి రైస్ తీసుకొని ఎంత కావాలో అంత ఎసరు కాకుండా కొంచెం ఎక్కువ ఎసరు వేసుకోవాలి. దాంట్లో కొత్తిమీర, పుదీనా, గరం మసాలా దినుసులు అన్నీ వేసుకొని స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద పెట్టేసుకున్నాము. అన్నం చూడండి ఉడుకుతుంది. 50% ఉడకాలండి రైస్ అనేది. అన్నం ఉడుకుతుంది కాబట్టి జల్లెడ బుట్ట తీసుకున్నాము. 50% ఉడికినటువంటి రైస్ని జల్లె బుట్టలోకి తీసుకోవాలి. నీరు మొత్తం వంపిన తర్వాత గిన్నెలో కొంచెం అడుగున రైస్ ఉంచేసి మనం కలిపి పెట్టుకున్న చికెన్ని గిన్నెలో వేసుకొని పైన ఆ రైస్ మొత్తం వేసుకోవాలి. అదేవిధంగా పైన గార్నిష్కి ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు దమ్ పెట్టాలండి. దమ్ము పెట్టాలంటే ఆవిరి అనేది బయటికి వెళ్లకుండా ఉండాలి. ఈ విధంగా మనం వంపుకున్నటువంటి గంజిని దీని మీద పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ గిన్నెని అటు ఇటు కదుపుకుంటూ ఉండాలి.
అంతేనండి, ఈ విధంగా చేసినట్లయితే చికెన్ ధమ్ బిర్యానీ రెడీ. బిర్యానీ చేయడం చాలా కష్టమైన పని అనుకుంటారు, కానీ అందరూ ఈ విధంగా చేశారంటే చాలా ఈజీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.